Hi hello everyone, welcome to our channel Kushi fans. ఇప్పుడు మేము చూపించేది టమాటో కర్రీ. ఇది బిర్యానీకి ఇంకా పులావ్లోకి పర్ఫెక్ట్ మ్యాచ్. నేను టేస్ట్ చేశాను కాబట్టి నాకు నచ్చి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది ఎలా చేస్తారో మా అక్క చూపించబోతుంది.
మనం టమాటో కర్రీకి కావాల్సినది అర్ధ కేజీ టమాటోలు, కరివేపాకు, ఇంకా బుడ్డల పొడి, అల్లం వెల్లిపాయ పేస్ట్, ఉప్పు, కారం, ఇంకా కొబ్బరి పొడి, గరం మసాలా. ఇప్పుడు అర్ధ కేజీ టమాటోలకి వంద గ్రాములు పల్లి పొడి, ఇంకా వంద గ్రాములు కొబ్బరి పొడి, ఇంకా ఫోర్ ఫోర్ స్పూన్స్ ఆఫ్ కారం తీసుకోవాలి.
నాలుగు కారం.
ఇంకా అల్లం వెల్లిపాయ పేస్ట్ టూ స్పూన్స్. ఇలా మనం ఒక మందపాటి కడాయిలో మనం మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్కి సరిపడా ఆయిల్ వేసుకోవాలి.
వంద గ్రాములు ఉందక్క.
ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేసుకోవాలి. మనము ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి మనం తీసుకున్న కొబ్బరి పొడి మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము బుడ్డల పొడి కూడా యాడ్ చేసుకోవాలి, పల్లీల పొడి. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మనం దీన్ని ఒకసారి నింపుకోవాలి. మనం మిక్సీ తిప్పుకున్న మిక్చర్ని ఇలా టమాటోస్లోకి నింపుకోవాలి.
ఇంకొక
మనం ఇప్పుడు దీన్ని తిరువాత వేసుకోవాలి. మినపప్పు, జీలకర్ర, ఆవాలు కొంచెం ఇవి కొంచెం వేగాక మనం కరివేపాకు వేసుకుందాం.
చెట్టు అంటారు చూడు.
ఇప్పుడు మనం మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న టమాటోస్ ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
ఇది తాలింపు వస్తుంది. మిక్సీ ఇది తాలింపు ఇప్పుడు మిక్సీ ఇది తాలింపు వేయాలి. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేసుకొని కలపాలి.
ఇప్పుడు మనం కొన్ని వాటర్ వేసుకుందాం.
ఇప్పుడు మనం జస్ట్ ఊరికే అలా అలా కలుపుకోవాలి, మొత్తం కాకుండా జస్ట్ ఊరికే పైన పైన. మనం వేసుకున్న టమాటో కాయలు నలగకుండా కలుపుకోవాలి. మా పౌడర్ మిగిలిపోయి ఉంటుంది కదా, ఆ పౌడర్ని కూడా మనము దీనిలోకి యాడ్ చేసుకుందాం. కొన్ టమాటో సగం మగ్గిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ కొంచెం మిగిలిపోయి ఉంటుంది కదా, అది కూడా వేసుకోవాలి. మీకు నేను first one glass of water చూపించాను కదా, దీని తర్వాత ఇంకా వన్ గ్లాస్ కూడా పడుతుంది. అప్పుడు మనం క్వాంటిటీని బట్టి మీరు చూసి యాడ్ చేసుకోవచ్చు వాటర్. ఇలా మనం కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని మనం ఇలా పైన పైన గార్నిష్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ఇందులోనే మేము ఇలా ఎగ్స్ కూడా యాడ్ చేసుకున్నాము. ఇలా బాయిల్డ్ ఎగ్స్ యాడ్ చేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంది. ఎంతో రుచికరమైన టమాటో టమాటో కర్రీ రెడీ. పులావ్లో, బిర్యానీలో చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఇలానే మేము చూపించిన పక్కా మెజర్మెంట్స్తో చేస్తే కంపల్సరీ పెళ్ళిళ్ళలో చేసే టమాటో కర్రీ కంటే, హోటల్స్లో చేసే కంటే ఇది చాలా perfect taste. Thanks for watching Kushi fans.